మనం ఈ వీడియోలో Swarna Andhra-Swachha Andhra ప్రోగ్రాంలో భాగంగా ప్రతి నెల చేయవలసినటువంటి మూడో శనివారం చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడు చూడండి, మనకు వచ్చేసి మనము ఏప్రిల్ మంత్లో ఉన్నాం కదండి. ఇప్పుడు మనకైతే ఆల్రెడీ మనము జనవరి మంత్లో చేసాము, ఫిబ్రవరి చేసాము, మార్చి చేసాము. ఇప్పుడు వచ్చేసి మనకు ఏప్రిల్ మంత్ అన్నమాట. సో ఇప్పుడు ఈ యొక్క ఏప్రిల్ మంత్లో వచ్చేసి మనకు మనకు ఈ చెక్ అని ఇచ్చాడనమాట. సో ఈ ఈ మంత్లో మనం చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే ఈ చెక్ అని ఇచ్చాడు. ఎలక్ట్రానిక్స్ గూడ్స్ ఉంటాయి కదండి. ఎలక్ట్రానిక్ గూడ్స్ అంటే మొబైల్స్ కానీ, రేడియోస్ కానీ, ట్యూబ్ లైట్స్ కానీ, తర్వాత ఏవైనా పనిచేయనటువంటి కంప్యూటర్స్ కానీ, అలాంటి అలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలన్నింటిని కూడా మనము ఎక్కడంటే అక్కడ పడేస్తే మనకు పర్యావరణానికి మరియు ఇక్కడ మనకు పరిసరాలలో హానికరం అని చెప్పేసి వాటన్నిటిని కూడా ఒక చోట మనం భద్రపరిచి ఆ యొక్క ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నింటి కూడా మనము డిస్పోజల్ చేయాలని చెప్పేసి మనకు ఈ యొక్క ఏప్రిల్ మంత్లో మనకు ఈ యొక్క థీమ్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనము ఈ యొక్క థీమ్ని మనము అంగన్వాడీ సెంటర్లో మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహించి తర్వాత దాంతోపాటు ఇంకా మనము ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో ఏం చేయాలనేది మనం ఇప్పుడు చూద్దామండి. మన అంగన్వాడీ సెంటర్లో మనకు ఈ యొక్క కార్యక్రమం వచ్చేసి ఎనిమిదిన్నర గంటలకల్లా స్టార్ట్ అయ్యేట్టుగా చూసుకోవాలి. అలాగే స్థానిక నాయకులు మరియు ప్రజాప్రతినిధుల భాగస్వామ్యము మరియు పోర్టల్లో ఈ యొక్క అంగన్వాడీ సెంటర్కి సంబంధించినటువంటి ఈ ఎస్ఎస్సి యాప్లో కూడా మనం డీటెయిల్స్ని అయితే అప్లోడ్ చేయమని చెప్పి చెప్పారు. అలాగే వచ్చేసి ఈ యొక్క ఈ వ్యర్థాలు ఏంటంటే మనకు డెడ్ ఛార్జర్స్, తర్వాత ఓల్డ్ మొబైల్ ఫోన్స్, తర్వాత ఎలక్ట్రానిక్ బొమ్మలు, తర్వాత గడువు తీరినటువంటి ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్ ఇట్లాంటివి ఏవైనా ఉంటాయి కదండి, ఛార్జర్స్, మొబైల్ ఛార్జర్స్, ఇలాంటివన్నిటి కూడా మనము ఎవరైతే ఈ యొక్క వ్యర్థాలను అయితే తీసుకెళ్తుంటారో వాళ్ళందరికీ మనం అయితే ఎక్కడంటే అక్కడ పడేయకుండా సేకరించినటువంటి వ్యర్థాలను అయితే వారికి మనం అయితే అప్పగించమని చెప్పి చెప్పారు. అలాగే మన మన డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఇంకా మనం రెగ్యులర్గా చేసేటువంటి ఆ అంశాలను కూడా మళ్ళీ మనం ఈ యొక్క కార్యక్రమంలో చేయాలి. అవి ఏంటంటే మనము మనము సురక్షితమైనటువంటి అంగన్వాడీ సెంటర్లో త్రాగునీరుని అయితే అందించాలన్నమాట, సురక్షిత నీటిని. తర్వాత వచ్చేసి మన అంగన్వాడీ సెంటర్ యొక్క పరిసరాలను చక్కగా నిర్వహించుకొని పచ్చదనంగా ఉంచేలాగా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి టాయిలెట్ని అయితే హైజీనిక్గా పరిశుభ్రంగా అయితే ఉంచుకోవాలి. తర్వాత వచ్చేసి పైపులు మనకు డ్రింకింగ్ పైపుడు వాటర్ డ్రింకింగ్ అయితే తీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి అంగన్వాడీ సెంటర్లో మైగ్ ఈ యొక్క డైపర్స్ ఉంటాయి కదా, ఆ డైపర్స్ని కూడా మనం ఎక్కడంటే అక్కడ పారవేయకోకుండా మనం వాటిని కూడా జాగ్రత్తగా విచ్ఛిన్నం చేయమని చెప్పి చే చెప్పారనమాట. సో ఈ వీటితో పాటు మనము ఈ యొక్క ఈ యొక్క మంత్ థీమ్ని కూడా మనము అంగన్వాడీ సెంటర్ నందు నిర్వహించి మనం యాప్లో అప్లోడ్ చేయాలి. మనము ఈ యొక్క ఏప్రిల్ మంత్లో చేయవలసినటువంటి ఎస్ఎస్సిఏ ప్రోగ్రామ్ యాప్లో చేయాల్సినటువంటి ప్రోగ్రామ్ మొదటగా మనం యాప్లో ఏం చేయాలంటే, మనకు ముందున్నటువంటి వర్షన్ ఉంది కదండి, ఎస్ఎస్సిఏ వర్షన్ అనేది మనకు ఇప్పుడు వచ్చేసి మనకు వన్ పాయింట్ సిక్స్ అని చెప్పి వచ్చిందనమాట. ఇక్కడ చూసుకోండి, మనకు మనకు పాత వర్షన్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ అనేది మనకు ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ చూడండి, మనకు వన్ పాయింట్ ఫైవ్ వర్షన్ ఉందన్నమాట. ఇది మార్చి మంత్లో వన్ పాయింట్ ఫైవ్ ఉండేది, ఇప్పుడు వచ్చేసి మనకు వన్ పాయింట్ సిక్స్ ఉండాలన్నమాట. సో మనం మొదటగా ఏం చేయాలంటే, మనము డైరెక్ట్ కొత్త యాప్లోను ఇన్స్టాల్ చేసుకోకూడదు. మొదటగా మనమైతే ఇప్పుడు పాత వర్షన్ ఉంది కదండి, ఈ యొక్క పాత వర్షన్ అయితే మనం మొదటగా ఇట్లా ప్రెస్ చేసి మనము ప్రెస్ చేసి అన్ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, అన్ఇన్స్టాల్ అని ఉంది కదండి, మనం ఈ అన్ఇన్స్టాల్ మీద టచ్ చేసి ఇక్కడ అన్ఇన్స్టాల్ అని టచ్ చేయాలి. మొదటగా మనము పాత వర్షన్ని అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకు ఏదైతే ఏపీకే ఇచ్చింటారో మన ఆఫీస్ వారు, అది మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను మొదటగా పాత యాప్ని అయితే అన్ఇన్స్టాల్ చేసుకున్నాను. తర్వాత చూడండి, ఇక్కడ ఏపీకే ఇచ్చాడు కదండి మనకు ఈ ఏప్రిల్ మంత్కి సంబంధించి. ఈ యొక్క ఏపీకేని అయితే మనము ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకోవాలి. టచ్ చేయాలండి. ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అని టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇట్లా do you want install app అని అడుగుతుంది. ఇన్స్టాల్ అని టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత యాప్ ఇన్స్టాల్ అని చెప్పి వచ్చింది. మళ్ళీ తర్వాత మనం ఓపెన్ అని టచ్ చేద్దామండి. మనకైతే యాప్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం ఫస్ట్ది వైల్ యూజింగ్ the app అని మనం టచ్ చేయాలి. తర్వాత అలో కూడా టచ్ చేయాలి. మనకు చూడండి, మనకు వన్ పాయింట్ సిక్స్ వర్షన్ అని అయితే మనకు వచ్చింది. చూడండి, వన్ పాయింట్ సిక్స్ అనే వర్షన్ అయితే మనకు రావడం జరిగింది. సో ఇదండి. ఇప్పుడు మనం యాప్లోకి వెళ్ళి మనం ఏ విధంగా చేయాలనేది చూద్దాం. మొదటగా మనకు you enter user I D పాస్వర్డ్ను enter చేద్దాం. మనం ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చర్ వచ్చింది కదండి. ఇక్కడ మనం ట్వంటీ ప్లస్ ఫోర్ సెవెన్ వచ్చేసి థర్టీ వన్, మనకు థర్టీ వన్ అవుతుంది. మీకు వచ్చిన విధంగా కూడా మీరు ఒకవేళ మైనస్ ఇచ్చింటే మైనస్ చేయాలి, ఇంటూ ఇస్తే ఇంటూ, ప్లస్ ఇస్తే ప్లస్ అనమాట. తర్వాత మనం అయితే లాగిన్ మీద టచ్ చేయాలి. చూడండి, లాగిన్ మీద టచ్ చేస్తే మనకి ఈ విధంగా వచ్చే వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి ఆఫీసర్ నేమ్లో మీ సెంటర్ పేరు అనేది రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీ సెంటర్ పేరు వస్తుంది. ఇక్కడ డిజిగ్నేషన్ అంగన్వాడీ వర్కర్ అని వస్తుంది. తర్వాత వచ్చేసి మీ యొక్క మండలం వస్తుంది. ఇక్కడ చూడండి, ఈవెంట్ డేటా రిపోర్ట్ ఇక్కడ వచ్చేసి not submit అయిందనమాట. మళ్ళీ ఇంకా మనం ఇంకా టచ్ చేయలేదు, ఎంటర్ చేయలేదు. తర్వాత ఇక్కడ చూడండి, కింద వచ్చినటువంటి స్టార్ట్ ఎస్ఎస్సి యాక్టివిటీ ఉంది కదా, దాని మీద మనం టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు జీపీఎస్ అడుగుతుంది. మనకు అవసరం లేదు జీపీఎస్. ఒకవేళ ఎస్ కావాలనుకుంటే ఎస్ అయినా పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనము పబ్లిక్ రిప్రజెంటేటివ్ అఫీషియల్స్ పార్టిసిపేషన్ అని చెప్పి ఇచ్చాడనమాట. ఎంతమంది పార్టిసిపేషన్ చేశారు అనేది ఈ విధంగా అయితే మనకి ఇవన్నీ ఉన్నాయి. మొదటగా మనము నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ ఎంతమంది అయ్యారనేది ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి participation of public representatives in Swachh Andhra day. ఒకవేళ పాల్గొనుంటే ఎస్, పాల్గొనకపోతే నో అనేది మనం ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇక్కడ ఎస్ పెట్టామనుకోండి, డిజిగ్నేషన్స్ వస్తాయన్నమాట. ఎవరెవరు అనేది మనం వారి యొక్క క్యాడర్ని అయితే తీసుకోవాలన్నమాట. అంటే ర్యాంక్ ఎవరు అనేది మనము chief minister, deputy chief minister, home minister, honourable minister, M P, M L C, M L A, తర్వాత అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, తర్వాత అదర్స్ ఆఫీసర్స్ ఎవరైతే పార్టిసిపేషన్ చేసింటే వాళ్ళది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని తర్వాత వారి యొక్క నేమ్ కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఆఫీసర్స్ తీసుకున్నాం అనుకోండి, ఆఫీసర్ యొక్క నేమ్ని అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట, పలానా ఆఫీసర్ అని చెప్పేసి. తర్వాత వచ్చేసి వారి యొక్క డిజిగ్నేషన్ అంటే వారి యొక్క హోదా ఏదనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత యాడ్లో మనము ఇంకా పార్టిసిపేట్ చేసింటే ఎవరైనా యాడ్ చేయొచ్చు, లేదంటే మనము ఆ యొక్క ఈవెంట్ యొక్క ఫోటోని అయితే మనము ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి టోటల్ నంబర్ ఆఫ్ ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ number of students, staff, citizens taken Swachhata pledge అని చెప్పి ఇచ్చాడు. ఆ నంబర్ ఆఫ్ ఎంత అనేది మనం ఇక్కడైతే టైప్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి total number of electronic disposed అనమాట. సో ఈ ఎలక్ట్రానిక్ గుడ్స్ని ఎన్నిటైతే మనము డిస్పోజ్ చేసినాం అనేది ఎస్ అయితే ఎస్, నో అయితే నో అనమాట. ఒకవేళ ఎస్ అయితే మనం ఎన్ని కేజీల క్వాంటిటీని అయితే మనము తీస్ సేకరించినాము దాన్ని అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఎన్ని కేజీలని మనం ఎంటర్ చేస్తాం. తర్వాత whether awareness created to staff, mothers on proper disposal of diapers, diapers మీద మనము ఏ విధంగా వాటిని తొలగించాలి, తర్వాత డిస్పోజ్ చేయాలనేది మనం అవగాహన కల్పించింటే ఎస్, లేదంటే లో. ఎస్ అయితే మనం ఎక్కడ అవగాహన కల్పించామనేది మనము ఎంటర్ చేయాలి అన్నమాట. అంగన్వాడీ సెంటర్ అని చెప్పేసి మనము ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనము నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అని చెప్పేసి కూడా ఇచ్చాడు, ఎంతమంది పాల్గొన్నారు ఈ యొక్క Swarna Andhra Swachhandhra అని చెప్పేసి మనం కూడా ఇక్కడ నంబర్ వేయచ్చు. తర్వాత వెదర్ టాయిలెట్స్ are inspected, మనము టాయిలెట్స్ని మనము చూసారు, చెక్ చేశారని చెప్పేసి మనకు ఇచ్చాడు అనమాట. సో మనము నంబర్ ఆఫ్ టాయిలెట్స్ అని చెప్పి ఇచ్చాడు. మనకు సెంటర్లో వన్ ఆర్ టూ ఉంటాయన్నమాట. సో మనకు అది మనం టాయిలెట్స్ని పెట్టి ఎంటర్ చేస్తాము. తర్వాత number of toilets found functional and hygiene, ఎన్ని టాయిలెట్స్ పనిచేస్తున్నాయి, అవి కూడా మరి స్వచ్ఛంగా క్లీన్గా ఉన్నాయని చెప్పి అడుగుతున్నాడు అనమాట. సో మనకు రెండు నీట్గా ఉన్నాయని చెప్పి ఇచ్చాము. తర్వాత whether any plantation drive and taken అనమాట. ఒకవేళ ఏదైనా మనము చెట్లు ఏదైనా నాటింటే మనం ఇక్కడ ఎస్ అనేది ఇవ్వాలి. తర్వాత నంబర్ ఆఫ్ సాప్లింగ్స్ ప్లాంటెడ్, తర్వాత వారి యొక్క ఫోటోను కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి whether any mega cleanup drive taken up, ఒకవేళ మనం చేసింటే ఎస్, చేసిన తర్వాత నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అని అడుగుతుంది అనమాట. పార్టిసిపెంట్స్ని అయితే మనం ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, whether awareness created to staff and mothers on hand washing and hygiene అనమాట ఇచ్చాడు. మనము ఈ యొక్క స్టాఫ్కి, మదర్స్కి తర్వాత హ్యాండ్ వాష్ మీద మరియు స్వచ్ఛత మీద మనము ఏదైనా అవేర్నెస్ ఇచ్చామా అని చెప్పి అడిగాడు అనమాట. ఎస్ అయితే ఎస్ అనమాట మనము.
తర్వాత నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అనేది మనకు ఇచ్చాడు. మనం నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ని ఎంటర్ చేస్తాం. ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి నాలుగు రకాలు ఇచ్చాడనమాట. ఇక్కడ వన్, ఇది టూ, త్రీ, ఫోర్ అనమాట. సో వీటి గురించి మనం తెలుసుకుందాం. చాలామంది అంగన్వాడీ టీచర్లు చేసి కూడా సబ్మిట్ చేయకపోవడం వలన మనకు ఆఫీస్ వారు మీరు ఇంకా చేయలేదని చెప్పి మనకు రిపోర్ట్ అయితే పెడతా ఉంటారు. అది ఏంటంటే మీరు చేసి ఉంటారు కానీ మీరు ఆన్లైన్కి అయితే సబ్మిట్ చేయరు. తర్వాత ఇక్కడ చూడండి, మనము ఫస్ట్ ఇక్కడ చూడండి సేవ్ ఆఫ్లైన్ డేటా అని ఉంది కదా. మనకు ఒకవేళ నెట్ లేకపోతే మనం మొదటగా చేసి ఇక్కడ దీంట్లో సేవ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చేసి పెట్టుకున్నంత మాత్రం మనకు సర్వర్కి అయితే వెళ్ళవన్నమాట. ఓన్లీ మీ మొబైల్ ఫోన్లోనే ఉంటుందన్నమాట చేసినట్టు. సో తర్వాత ఏంటంటే ఒకవేళ మీరు చేసి ఉండి ఆఫ్లైన్లో మళ్ళీ ఓపెన్ చేసి సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అని చెప్పేసి ఇక్కడ టచ్ చేస్తే మీరు ఆఫ్లైన్లో ఏదైతే సేవ్ చేసి పెట్టుకున్నారో దాన్ని సర్వర్కు మనము సబ్మిట్ ఆన్లైన్ డేటా అని టచ్ చేయడం ద్వారా అది మనకు సర్వర్కి అనేది వెళ్ళిపోతుంది. ఒకవేళ మనం సేవ్ చేసుకున్న డేటా సరిగా లేదు, తీసేసి మళ్ళీ చేద్దాం అనుకుంటే డిలీట్ ఆఫ్లైన్ డేటా అని చెప్పేసి మనం ఇది చేసుకోవాలన్నమాట. అది అంటే ఆల్రెడీ మనము నెట్తో మనం కనెక్ట్ కాకోకుండా డేటాని ఎంటర్ చేసి సేవ్లో పెట్టుకున్నప్పుడు మనం మళ్ళీ మార్చుకోవాలనుకుంటే డిలీట్ ఆఫ్ ఆఫ్లైన్ డేటాని మనం టచ్ చేయాలి. ఇవన్నీ వద్దు, నాకు నెట్ బాగుంది, డైరెక్ట్ సబ్మిట్ చేస్తాను అనుకున్నప్పుడు సబ్మిట్ ఆన్లైన్ డేటాను మనం డైరెక్ట్గా సబ్మిట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ సబ్మిట్ చేస్తే డైరెక్ట్గా సర్వర్కి వెళ్ళిపోతుంది అనమాట. మనం చాలామంది టీచర్సు ఇదేలే సర్వర్కి కనెక్ట్ అవ్వడం అని చెప్పేసి డైరెక్ట్ ఫస్ట్ కొందరు ఇక్కడ సేవ్ ఆఫ్లైన్ డేటాలో పెట్టుకొని నేను చేశాను, నేను చేయలేదని రిపోర్ట్లో వచ్చిందని చెప్పి కంగారు పడుతూ ఉంటారు అనమాట. ఒకవేళ మీకు నెట్ ఉంటే డైరెక్ట్గా ఈ గ్రీన్ కలర్ ఉంది కదండి, సబ్మిట్ ఆన్లైన్ డేటా. ఒకవేళ నెట్ లేదు మీకు అనుకుంటే అప్పుడు మొదటగా సేవ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ యాప్ ఓపెన్ చేసుకొని మీరు ఏదైతే సేవ్ చేసుకున్నారో ఆ సేవ్ను సబ్మిట్ ఆఫ్లైన్ డేటా చేయాలన్నమాట. సో మనకు నెట్ ఉందనుకోండి, డైరెక్ట్గా మనము సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద టచ్ చేస్తే ఇక్కడ చూడండి, Swachhata Divas data has been successfully submitted, your submission I D అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఓకేనైతే టచ్ చేయాలన్నమాట. టచ్ చేస్తే చూడండి ఇక్కడ మనకు మనకు ఫస్ట్కి వచ్చింది. తర్వాత data event day data report వచ్చేసి సబ్మిటెడ్ అనమాట. సో మనము ఈరోజు ఈవెంట్ని అయితే మనము ఈ సెంటర్కి సంబంధించి సబ్మిట్ అయితే చేసామన్నమాట. సో ఇదండి, ఈ విధంగా మనం Swarna Andhra_Swachha Andhra ఈవెంట్ని అయితే మన అంగన్వాడీ సెంటర్ నుంచి ఈ విధంగా అయితే ఎస్ఎస్ఏ యాప్లో మనము సబ్మిట్ చేసే విధానం అన్నమాట. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.